ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 16వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకి ఒక పెద్ద నగ్న సత్యం తెలుస్తుంది. అయితే ఎటువంటి నగ్న సత్యం తెలుస్తుంది ఈరోజు దినఫలాల్లో మీకు తెలియబోతుంది. అలాగే అనుకూల ప్రతికూల ఫలితాలు కన్యారాశి వ్యక్తులకి కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఈ యొక్క కన్యారాశి వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిషాలయము మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మన నుదుటి రాతను రాసే పైన ఉన్న ఆ బ్రహ్మదేవుడైతే మనకు ఉన్న ఎన్నో సమస్యలను మరియు కష్టాలను తరిమి కొట్టగల శక్తి ఈ గురువు గారికి మాత్రమే కలదు. రండి, నమ్మకంతో చెప్పించుకుని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కారం చూపబడును. గురువు గారు సంజీవ్ రాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9502639029. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనక, కన్యా రాశి అనేది రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశి కిందికి వస్తారు.
ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక ఎల్లప్పుడూ భవిష్యత్తును దృష్టిలో ఆలోచనలతో, సత్యాన్వేషణలతో ముందుకు సాగే వ్యక్తులు. మీరు కేవలం ప్రస్తుతంగానే కాదు, భవిష్యత్తును కూడా అంచనా వేసే శక్తిని కలిగి ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో మనసులో దాచిన వాస్తవాలు ఒక్కసారి బయట పడేస్తారు. ఆ నిజం అందరినీ కుదిపేస్తుంది. అలాగే ప్రతి ఒక్కరి ఆలోచనలను మార్చేస్తుంది. వారు చేసిన చెప్పిన ఆలోచనలను ఇతరుల యొక్క జీవన విధానాన్ని కొత్త దిశగా నడిపిస్తాయి. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం సెప్టెంబర్ 16వ తారీఖు మంగళవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వారికి ఒక పెద్ద నగ్న సత్యం తెలుస్తుంది. ఇది మొదట కఠినంగా అనిపించినా సరే ఆ సత్యం మీ యొక్క జీవితానికి మార్గదర్శకంగా మారుతుంది. అయితే ఆ నగ్న సత్యం ఏంటి, దాన్ని ఎలా స్వీకరించాలి, దాని ప్రభావం యొక్క వ్యక్తిగత జీవితం, వృత్తి, సంబంధాలు, ఆర్థికం, ఆధ్యాత్మికత ఎలా ఉంటుంది అనే విషయాల గురించి తెలుసుకుందాం. నగ్న సత్యం అనేది అలంకారాలు లేకుండా నిజంగా ఉన్నట్లుగానే బయటపడేటువంటి ఒక వాస్తవం. మనం ఊహించుకుంది, మనం కోరుకుంది, మనం కళ్ళకు కట్టిన కలల్లా కాకుండా అసలు వాస్తవంగా ఉంటుంది. ఇది కొన్నిసార్లు మనకు ఇష్టం లేని రూపంలో కూడా వస్తుంది. కానీ దీనివల్లే మనకు నిజమైన మార్గం ఏంటో తెలుస్తుంది. సత్యం అనేది కొన్ని సందర్భాలలో మనల్ని బాధ పెట్టవచ్చు. కానీ ఈరోజు అనేది కొన్ని సందర్భాలలో kanyarashi వారికి చివరి వరకు మంచిగా చేస్తుంది. అలాగే బుద్ధి, జ్ఞానం, ఆలోచనలు చాలా విలువనిస్తారు. అందువల్ల ఈ నగ్న సత్యాన్ని అర్థం చేసుకోవడంలో ఇతర రాశుల కంటే కూడా వేగంగా ముందుకు వెళ్తారు. అయితే ఈరోజు మీకు తెలిసే అటువంటి నగ్న సత్యం ఏంటి అంటే గనక మీరు అనుకున్నట్లుగా ప్రతి ఒక్కరూ నిజాయితీగా ఉండరని, కొంతమంది మీ యొక్క విశ్వాసాన్ని వాడుకుంటారు అనే నగ్న సత్యం మీకు తెలుస్తుంది. అంటే మీరు మీ మనస్సును చాలా మంచి వద్ద ఉంచారు. మీ మనస్సులోని విషయాలను కొంతమంది వద్ద బయట పెట్టారు. మీ కలలు కావచ్చు, మీ యొక్క రహస్యాలు కావచ్చు, మీ యొక్క బలహీనతలు కావచ్చు, మీరు కొంతమందిలో పంచుకున్నారు. కానీ ఈరోజు జరిగేటువంటి ఒక సంఘటన లేదా ఒక మాట, ఒక నిజం మీకు చెబుతుంది. ఏంటి అంటే గనక అందరూ మీలా నిజాయితీగా ఉండరు అని. ఈ నిజం కొంత బాధ కలిగినా సరే అది మీకు భవిష్యత్తులో జాగ్రత్తగా ఉండే పాఠాన్ని నేర్పిస్తుంది. అయితే మీ యొక్క నగ్న సత్యం మీకు ఏ విధంగా తెలుస్తుంది అనే విషయాన్ని గనక మనం పరిశీలిస్తే గనక మీ యొక్క స్నేహితులు ఒకరు వెనక మీ గురించి ఏదో చెప్పడం ద్వారా, లేదా మీ బంధువు మిమ్మల్ని ఉపయోగించుకోవడం ద్వారా, లేదా ఒక ఉద్యోగి మీ యొక్క ఆలోచనలను దొంగిలించడం ద్వారా, మరొక సందర్భంలో మీ యొక్క ప్రేమ సందర్భంలో దాగి ఉన్న అబద్ధం బయటపడవచ్చు. ఏ రూపంలో వచ్చినా సరే ఈరోజు నిజం బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే ఇది మీ యొక్క వ్యక్తిగత జీవితంపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. మొదట మీరు కొంచెం మానసికంగా కలత చెందుతారు. నేను ఇంత నమ్మకం పెట్టాను కానీ ఇలా ఎందుకు జరుగుతుంది అనే ప్రశ్నలు కూడా మీకు వస్తాయి. కానీ ఆ తర్వాత మీ మనసు మరింత బలహీనతంగా మారుతుంది. మీరు ఎవరిని నమ్మాలో ఎవరిని నమ్మకూడదో ఖచ్చితంగా ఈ సంఘటన ద్వారా మీకు గుర్తించగలుగుతారు. ఇది మీ యొక్క జీవితానికి ఒక చక్కటి గుణపాఠం. మీరు ఇకపై భావోద్వేగాల లోబడి నిర్ణయాలు తీసుకోరు, ఆలోచించి బుద్ధి ఆధారంగా ముందుకు వెళ్తారు. అయితే ఇది మీ యొక్క వృత్తి జీవితంపై కూడా ప్రభావాన్ని చూపిస్తుంది. మీ యొక్క ఆలోచనలను దొంగిలించేవారు ఎవరో కూడా బయటపడుతుంది. మీరు మీ యొక్క కృషిని గుర్తించిన పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయి. కానీ దీనివల్ల మీకు కొత్త అవగాహన వస్తుంది. మీ యొక్క ప్రతిభను మీరు మాత్రమే కాపాడుకోవాలనే విషయం మీకు తెలుస్తుంది. పనిచేసే చోట మౌనం, వ్యూహం అవసరం అనే విషయంపై కూడా అవగాహన పెరుగుతుంది. సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అనాథలకు, అభాగ్యులకు గొడుగులను, పాదరక్షలను దానంగా ఇవ్వడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితం అనేది ఖచ్చితంగా దక్కుతుందండి. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.